ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. సింహాచలం శ్రీరామ విశ్వంభరదాసు 1550 టు 1993. ప్రథమ భాగము. యోగుల చరిత్రల వలె వారి ఆయుః ప్రమాణాలు కూడా ఆశ్చర్యం కలిగిస్తాయి. క్రియాయోగ ప్రవక్త శ్రీ శ్యామచరణ లాహిరి మహాశయులు 1828 టు 1895 గురువులు మహావతార్ బాబా ఇప్పటికీ ఉన్నారంటారు. ఆయన వయస్సు 1200 ఏండ్లకు పైన ఉంటుందట. హిమాలయాల్లో వందల ఏండ్ల నుండి తపస్సు చేసుకుంటున్న యోగులు చాలామంది ఉన్నారట. మన తెలుగుదేశంలో కూడా అట్టి దీర్ఘజీవులు ఎందరో ఉండినారు. త్రైలింగస్వామి 280 ఏండ్లు జీవించినారు. సొరకాయల స్వామిది 400-500 సంవత్సరాల వయస్సట. వారి శిష్యుడు ఏకాంబరకుప్పం నందనారు స్వామి కూడా 400 ఏండ్లు ఉండినారట. గుంటూరు నల్లమస్తాన్ జీవితకాలం 1685 టు 1885. ఇంత దీర్ఘకాలం జీవించటం వారు సాధించిన యోగము, మహిమో లేదా భగవదుద్దేశమో తెలియదు. ఛత్రపతి శివాజీ మహారాజు పట్టాభిషేకం చూచినామన్నవారు అయిన శ్రీరామ విశ్వంభరదాసు జీవితము, ఆయుః ప్రమాణము అద్భుతాశ్చర్యాలు కలిగిస్తాయి. ఆ మహాపురుషుడు 1993 దాకా సింహాచలం పైన ఉంటూ వేల సంఖ్యలో ఆశ్రితులను ఆదుకున్న సన్నివేశాలు, సంఘటనలు జ్ఞాపకం చేసే అనుభవజ్ఞులు లెక్కకు మిక్కిలి. ఆంధ్రేతర ప్రాంతాల నుండి వచ్చి త్రిలింగ దేశంలో స్థిరపడిన యోగుల్లో శ్రీరామ విశ్వంభరదాసు ఒకరు. భారతదేశంలో అతి ప్రాచీనమైన పుణ్యక్షేత్రాల్లో కాశీ ఒకటి. అది విశ్వనాథుని ఆవాస భూమి, భారతీయ విద్యలకు పట్టుగొమ్మ. అక్కడ మైత్రేయ సగోత్రుడు, ఆపస్తంభసూత్రుడైన మాధవస్వామి అనే ద్విజుడుండేవాడు. ఆయన దురదృష్టమేమిటో కానీ ఆయనకు ఏడుగురు సంతానము నిర్జీవులుగానే పుట్టినారు. ఆ పసికందులను గంగలో విడిచి భార్యను ఓదారుస్తూ కాశీ విశ్వనాథునికి కన్నీటిమాలలు సమర్పిస్తూ కాలం గడిపాడు.
రోహిణీ నక్షత్రంలో పుట్టిన అష్టమగర్భం కూడా నిర్జీవుడే. ఆ శిశువును కూడా గంగలో విడిచి మాధవ శర్మ దుఃఖంతో ఇంటికి తిరిగిపోయినాడు. కానీ విధివిలాసం వేరొక తీరుగా ఉంది. అల్లంత దూరాన అరుణోదయాన నడుము బట్టి నీటిలో నిలిచి ఆదిత్యునికి అర్ఘ్యం విడుస్తున్న శ్రీ రఘునాథ శర్మ అనే బ్రాహ్మణోత్తముని శరీరానికి ఈ శిశువు తగులుకుని నిలిచిపోయింది. ఆ శిశువును ఆ సద్బ్రాహ్మణుడు చేతుల్లోనికి తీసుకున్నాడు. పసికందు కన్నులు తెరిచి ఏడుస్తుంటే భగవత్ప్రసాదంగా గ్రహించి పరుగు పరుగున ఇంటికి పోయి భార్య చేతికిచ్చి సాకమన్నాడు. దేవకి వసుదేవుల కడుపు పంటను జప్తి చేసే సంఘటన ఇది. అలనాడు అష్టమగర్భం శ్రీకృష్ణ పరమాత్ముడు రోహిణీ నక్షత్రంలో పుట్టినాడు. ఈనాడు మరలా రోహిణీ నక్షత్రంలో అష్టమగర్భంగా పుట్టినవాడు శ్రీరామ్ విశ్వంభరదాసు. ఆయన శ్రీకృష్ణ పరమాత్ముడు విశ్వంభరుడు, ఈయన విశ్వంభర దాసు. యశోదానందుల వలె శ్రీ రఘునాథ శర్మ దంపతులు తమకు లభించిన ఈ దైవప్రసాదాన్ని అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసినారు. ద్విజవిహితమైన జాతకర్మాదులు చేసినారు. రామ్ విశ్వంభర్ అని నామకరణం చేశారు. రఘునాథ శర్మ గొప్ప పండితుడు, అధ్యాత్మ విద్యా కోవితుడు, నిష్ఠాగరిష్ఠుడు. అక్షరాభ్యాసం 8వ ఏట ఉపనయనం జరిగింది. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ ఎక్కువ. వటువు శుక్లపక్ష చంద్రుడి వలె తన సుగుణాలనే కళలు వెదజల్లుతుంటే రఘునాథ శర్మ ఆ బాలుని ఇతర గురువుల చెంతకు పంపక తన చెంతనే ఉంచుకొని సమస్త విద్యలు నేర్పినాడు. అలనాడు సాందీపుడు, ఈనాడు రఘునాథ శర్మ రోహిణీ నక్షత్ర జాతకుడైన అష్టమ సంతానానికి ఆధ్యాత్మిక గురువులు. గీతాచార్యుడు చెప్పినట్లు పూర్వాభ్యాసేన తనైవ ప్రియతే హవశోకపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే. ప్రయత్నద్యాత్తమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధ తతో యాంతి పరాంగతిం. పూర్వజన్మల్లో చేసిన అభ్యాసం వృధా కాక అప్రయత్నంగానే అంది వచ్చింది రామ్ విశ్వంభర్కు. అంది వచ్చిన ఆధ్యాత్మిక విద్య ముందుకు సాగింది. అతడు ప్రయత్నంతో ఇంకా తీవ్ర సాధన చేసి జన్మాంతర సంస్కారముల చేత యోగసిద్ధుడైనాడు. రఘునాథ శర్మ దంపతులు రామ్ విశ్వంభర్ అధిరోహిస్తున్న యోగ భూమికను చూచి అతడు తమకు దక్కని మూట అనుకున్నారు.
తమ రుణం తీర్చుకోవటానికి అవకాశమిచ్చిన కారణజన్ముడు అనుకున్నారు. యవ్వనంలో అడుగుడిన రామ్ విశ్వంభర్ శ్రీపాద శ్రీవల్లభుల వలె తల్లిదండ్రులకు తన ఆశయం చెప్పి వారి మనస్సును కుదుటపరచి సెలవందుకొని ఇల్లు విడిచినాడు. ఇట్లా అతడు ఎక్కడెక్కడ ఎన్నేళ్లు తపస్సు చేసినాడో కానీ పంజాబు రాష్ట్రంలో సుప్రసిద్ధుడైన గిన్నీ బాబా చెంత చేరాడు. ఇరువురు ఒకే ఆశ్రమంలో ఉంటూ దీర్ఘకాలం తపస్సు చేశారు. క్రీస్తు శకము 18, 19 శతాబ్దాల నడిమి కాలం భారతదేశానికి గడ్డు కాలం. సామాజిక సమస్యలు, రాజకీయ కల్లోలాలు, విమతీయుల దురాగతాలతో ఉత్తర భారతం అట్టుడికిపోయింది. శ్రీరామ్ విశ్వంభరదాసు పంజాబు విడిచి మరలా దేశ సంచారం ప్రారంభించాడు. ఆయన తమ యోగమిత్రులొకరు హృషీకేశంలో ఉండేవారని, ఆయన వయస్సు కూడా తమ వయస్సుతో సమానమని తమకు సింహాచలంలో శిష్యులైన రతన్ బాబు గారికి, నిత్యానందం గారికి చెప్పారట. స్వామివారు తమ మిత్రుడి కలిసి దక్షిణాదికి పయనమై ఒరిస్సాలోని పూరి జగన్నాథ క్షేత్రం చేరారు. ఆ క్షేత్రంలో తమ గురువుల ఆశ్రమంలో కొంతకాలం తపస్సు చేశారు. అటు తర్వాత భగవదాదేశం ప్రకారం విశాఖపట్నం సింహాచలం కొండకు చేరారు. అక్కడి ప్రకృతి వాతావరణం, జలధారలు, ఏకాంత గుహలు స్వామికి బాగా నచ్చాయి. తొలి దినాలలో కొంతకాలం ఆకాశగంగ వద్ద దిగంబరంగా నిరాహారులై తపస్సు చేసినారు. అటు తర్వాత శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవాలయ ప్రాంగణంలో ఆశ్రమం నిర్మింపజేసుకొని కొండ గుహల్లో ఏకాంతంగా తపస్సు చేశారు. స్వామి 12 సంవత్సరాలు అన్నపానీయములుడిగి ఈ కొండపైన గుహల్లో కఠోర తపస్సు చేశారు. స్వామి తపస్సు చేసిన గుహ పైభాగాననే వారి పార్థివ శరీరాన్ని సమాధి చేసి భక్తులు శివాలయం కట్టించారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.